మద్దూరుపాడు నుంచి భాష్యం స్కూల్ వరకు ప్రయాణాన్ని సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుస్తూ నాలుగు లైన్ల రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అభివృద్ధి అంటే మాటలు కాదు, నాణ్యమైన పనులు అని నిరూపించిన నాయకుడికి కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పంటల పండుగ మీ జీవితాల్లో అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలను నిత్యం తీసుకురావాలని కోరుతూ షేక్ అల్హర్, కావలి నియోజకవర్గం ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వింజమూరు పంచాయతీ పరిధిలోని పారిశుద్ధ్య కార్మికులకు పంచాయతీ పాలకవర్గం సౌజన్యంతో సంక్రాంతి కానుకలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ హాజరయ్యారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులకు బియ్యం, పప్పులు, నూనె, చింతపండు, బెల్లం, చక్కెర, సబ్బులు, చెప్పులు, సమదుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికులను ప్రతి ఒక్కరూ గౌరవించాలన్నారు. చిరు ఉద్యోగులకు సహాయం అందించాలన్నారు. చాలీ చాలని జీతాలతో కాలం గడుపుతున్నారని వారిని ఆదుకోవాల్సిన బాధ్యత మనపైన ఉందన్నారు. పారిశుద్ధ కార్మికులు వారి జీతభత్యాల విషయాన్ని మంత్రి నారా లోకేష్ దృష్టికి కూడా తీసుకువెళ్లడం జరిగిందన్నారు. వారి సమస్యను పరిష్కరించేందుకు మరోసారి కూడా కృషి చేస్తానన్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం పట్ల M P D O Srinivasulu Reddy, deputy M P D O Koppolu Ramarao, sarpanch Nallagondla సృజనలను MLA ప్రత్యేకంగా అభినందించారు. గతంలో శ్రీ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగిందన్నారు. అదేవిధంగా సమదుస్తులు అందజేసిన సీడ్స్ స్వచ్ఛంద సంస్థను అభినందించారు. ఎమ్మెల్యే ముందుగా నియోజకవర్గ ప్రజలకు, ఆడపడుచులకు, నాయకులకు, అధికారులకు, అనధికారులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు గణపం బాలకృష్ణారెడ్డి, ఎంపీపీ వనిపంట హైమావతి, మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, ఉప సర్పంచ్ గుండం సుశీల, నేతలు వనిపంట సుబ్బారెడ్డి, పట్టణ అధ్యక్షులు Gurajala Gopi, society director Koduru Nagireddy, co cluster convener Pamulapati Malyadri, Nallagonda Sanjay Rayudu, Vemuri Doraswamy Naidu, P C C సభ్యులు మద్దూరి రాజగోపాల్ రెడ్డి, మంచాల శ్రీనివాసుల నాయుడు, కర్ణా శ్రీనివాసుల నాయుడు, గంగపట్ల హజరత్, పెంచలరావు, దుద్దుగుంట శ్రీనివాసుల రెడ్డి, వార్డు సభ్యులు, పారిశుద్ధ్య కార్మికులు, పంచాయతీ సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఇతర నిత్యావసర వస్తువులు పంపిణీ సందర్భంగా ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన ఎమ్మెల్యే సురేష్ గారికి, అలాగే ఈ సభకు అధ్యక్షత వహించిన మన స్థానిక సర్పంచ్ సునీత గారికి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్న ఇతర గ్రామ పంచాయతీ సభ్యులు.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే ఆడపడుచులకి, మన యూత్కి, పెద్దవారికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. రాబోయే రేపు భోగి ఉదయాన్నే అందరం కూడా సుభిక్షంగా ఉండి ఆరోగ్యం ఇచ్చి భగవంతుడు అందరికీ కూడా ఆరోగ్యం ఇబ్బందులు లేకుండా చూసుకొని ఈ సంవత్సరం సంక్రాంతి జరుపుకొని ముందుకెళ్లాలని అందరికీ కూడా ఒక్కసారి తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you. Vinjamuru పట్టణ వాస్తవ్యులందరికీ నా నమస్కారాలు. అలాగే వేదిక ముందున్న పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ధన్యవాదాలు. డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న మన జడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి అన్నకి, అలాగే మన మండల టౌన్ ప్రెసిడెంట్, మండల వింజమూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నర్సారెడ్డి గారికి, అలాగే మన టౌన్ ప్రెసిడెంట్ గోపి గారికి, అలాగే ఇంకొక గోపి గారికి, గోపి అన్నకి, అలాగే మన ఎండిఓ గారికి, నూతనంగా ఎన్నికైన ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్ అందరికీ కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. ఇప్పటికి రెండు మూడు సార్లు చేసాము ఈ కార్యక్రమాన్ని. వాళ్ళకి పండగ సందర్భంగా సరుకులు ఇవ్వడం కానీ, వాళ్ళకి అరకొర జీతాలతోటే వాళ్ళు అవస్థ పడతా ఉన్నారు. లాస్ట్ టైం కూడా చెప్పాము, నేను లోకేష్ బాబు గారి దృష్టికి కూడా ఒకసారి పర్సనల్ గా ఏదో మీటింగ్ లో అందరితో ఎమ్మెల్యేలతో కూర్చున్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అంటే పారిశుద్ధ్య కార్మికులు ఒకటి, ఆశా వర్కర్స్ ఒకటి, కొన్ని కొన్ని ఏరియా డిపార్ట్మెంట్స్ లో వాళ్ళకి శాలరీస్ చాలా తక్కువ ఉంటాయి, పదివేలు పదకొండు వేలు ఉండే పరిస్థితి. ఆ పదివేలు జీతం ఉన్నందువల్ల వెల్ఫేర్ స్కీమ్ కి ఏ స్కీమ్ కూడా వాళ్ళు నోచుకోని పరిస్థితి. తల్లికి వందనం కానీ, లేకపోతే మనకు ఏ ఏ స్కీమ్ వచ్చినా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఏ కూడా వాళ్ళకి నోచుకోని పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఆ వెల్ఫేర్ స్కీమ్స్ కిందకి పెట్టాలని చెప్పి సార్ను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అవకాశం దొరికినప్పుడు దాన్ని ఎట్లా చేయాలి ఏంది అనేది చేసి చేసే పరిస్థితి ఉంది. ఈ లోపల మనం కూడా వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి వచ్చే జీతాలు సరిపోవు. ఈ మంచి కార్యక్రమం ఇది. మన ఎండిఓ గారు మంచి కార్యక్రమం చేపట్టారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
మద్దూరుపాడు నుంచి భాష్యం స్కూల్ వరకు ప్రయాణాన్ని సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుస్తూ నాలుగు లైన్ల రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అభివృద్ధి అంటే మాటలు కాదు, నాణ్యమైన పనులు అని నిరూపించిన నాయకుడికి కావలి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ వాసులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ హృదయపూర్వక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
ఈ పంటల పండుగ మీ జీవితాల్లో అభివృద్ధి, ఆనందం, సుఖ సంతోషాలను నిత్యం తీసుకురావాలని కోరుతూ ఇట్లు గుత్తికొండ కిషోర్, టీడీపీ పట్టణ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.